Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెండి బంగారం ఎంత ధర ఉందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు కొనుగోలుదారులకు కొంతవరకు ఊరట కలిగిస్తూ నేడు తాజాగా గోరంతా దిగి వచ్చిన బంగారం ధర, మళ్ళీ పెరిగిన వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే ఎనభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని అరవై ఆరు వేల ఆరు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాము ఏడు వేల రెండు వందల అరవై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే నూట ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు తొంభై ఆరు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు అరవై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై మూడు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు ఎనభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీకి వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై రెండు వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే తొమ్మిది వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.